ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూసిన క్షణంలోనే ఆ తల్లి నుదుటిని తాకమ్మా, ఇది మళ్ళీ మళ్ళీ రాని వరం. నువ్వు చూడలేనంత సంపదని ఆ తల్లి ప్రసాదిస్తుంది. కాబట్టి చక్కగా ఈరోజు ఆ తల్లి చెప్పే మాటలు మనస్ఫూర్తిగా నిఘా పెట్టి ఆలోచించి వాటికి తగిన పరిష్కారం కూడా వెతుక్కో. వెంటనే అది తీరిపోయేలా ఒక మార్గం చూపిస్తుంది. తల్లి, ఈరోజు నేనిచ్చే ఈ సందేశం నీ జీవితంలో మార్పు కలగడానికి తొలిమెట్టుగా భావించు. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు, మోసం చేశారని బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధైనా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహిస్తే చాలు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒకవేళ నీ సమస్యకు తగిన పరిష్కారం నాకిప్పుడు దొరికింది Baba, నేను సంతోషంగా ఉన్నాను, అయినా నాకెలాంటి కష్టమూ లేదు, ఈరోజు నేను నువ్వు చెప్పే ఈ మాటలు వింటున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా Baba చెయ్యిని వదిలిపెట్టలేదు కాబట్టి ఈరోజు కూడా Baba చెప్పినట్లుగా నడుచుకుంటున్నాను అని నా బిడ్డ అంటుంది. కాబట్టి నా బిడ్డ సంతోషంగా ఉంటే నేను కూడా ఎంతో ఆనందిస్తాను. ఆకలితో బాధపడే వారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేని వాడు, సాటి వాడికి సాయం చేయలేని వాడు నా భక్తుడు ఎలా అవుతాడు చెప్పు. ఈరోజు నీ మనసు వెన్నలాంటిది, కల్మషం లేని నీ మనస్తత్వం నాకెంతగానో నచ్చింది. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెబుతావు తల్లి. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుంది. ఈరోజు నా మీద నమ్మకంతో ఆ తల్లి, ఆ మహాలక్ష్మి నుదుటిని తాకావు కాబట్టి ఆ తల్లి నువ్వు కోరుకున్నట్టుగానే నువ్వు ఏం అడుగుతున్నావో అది వెంటనే తీరుస్తుంది. అతిగా ఏ విషయానికైనా సరే కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉంటే చాలు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి ఆ భగవంతుడు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. తల్లి, నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావు కదూ, Baba ఎక్కడా అంటూ చుట్టూ చూస్తున్నావు. Baba నీ పక్కనే ఉన్నాడు, నిన్ను ఓదార్చడానికే వచ్చాడు. నన్ను వెతకడానికి నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళనక్కర్లేదు. నీ నామము, నీ ఆకారము మరిచినచో నీలో గుర్తించిన చైతన్యము లేదా అంతరాత్మ అనునది నేనే. దీనిని నువ్వు గ్రహించి నీలోనే గాక అందరిలోనూ అన్నింటిలోనూ నన్ను చూస్తే ఖచ్చితంగా నీ Baba నీ ప్రక్కనే కనిపిస్తాడు తల్లి. నువ్వు ఎప్పుడైతే దేన్ని ఇష్టంగా మనసుకి పట్టించుకొని చూస్తావో, దేన్ని చెవులారా విని బుద్ధికి ఎక్కించుకుంటావో వాటి ప్రభావం మన మీద తప్పకుండా ఉంటుందనేది సత్యమైన మాట. శరీరానికి, బుద్ధికి, మనసుకి ఆరోగ్యకరమైన Sai చరిత్రలో ప్రయాణిస్తూ Sai దృక్పథాన్ని ఒంటికి పట్టించుకుంటూ వెళితే నీ జీవితంలో సుఖ సంతోషాలు, సంపద ఎక్కడా ఉండదు, నీ ముందే కనిపిస్తాయి. ఎప్పుడైనా పెద్ద కష్టంలో కావచ్చు, తీరని వేదనలో కావచ్చు, ఎదురుగా 5 అడుగుల శరీరంతో తానెప్పుడు ధరించే పెద్ద లాల్చీలో Sai మనకు కనిపిస్తారు. కటిక చీకటిని ఛేదించి ప్రకటితమయ్యే వెలుగుల వివిధ మార్గాల్లో, వివిధ మాధ్యమాల ద్వారా మన చెంతనే ఉండి కాపాడుతూ వస్తాడు. వెలుగు యొక్క గొప్పతనం చీకటిని ఛేదించాకే మనకు అర్థమవుతుంది కదా. ఆ విధంగానే అజ్ఞానంలో నుండి మనం బయటపడగలిగితే ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో అనేది మనకు బోధపడుతుంది. అజ్ఞానమనే తలగడను తల క్రింద పెట్టుకొని ఇంద్రియ సుఖాల కోరికలనే పడకపై గుర్రు పెట్టి నిద్రిస్తున్న వారిని దయామయుడైన Sai మేల్కొలుపుతూ వస్తాడు. జీవితం ప్రతి మనిషికి ఒక గుణపాఠం లాంటిది. ఆ పాఠాలను మనం ఎంత ఛేదిస్తే అంత మంచి జరుగుతుంది. Baba శ్రద్ధా సబూరి అని మనకెందుకు చెప్తాడు? Baba చెప్పిన ఈ రెండు సూత్రాలని పూర్తిగా విశ్వసించాలి, ఎల్లప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ రెండు మన జీవితాలకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. కాబట్టి వీటిని ఎప్పుడూ మనం గుండెల్లో పెట్టుకొని వాటిని అనుసరిస్తూ వెళితే మన జీవితం ఎంత అందంగా కనిపిస్తుందో మీకే తెలుస్తుంది. తల్లి, నా మనిషి ఏ దేశంలో ఉన్నా, ఎన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నా పిచ్చుక పిల్ల కాలికి దారం కట్టి లాక్కున్నట్లు వారిని నేను లాక్కోగలను. నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ఈ Sai ముందు పంచుకో, Sai నామస్మరణం చేస్తూ ఉండు. ఏ మనిషైనా తన నిజరూపమైన ఆత్మను మర్చిపోవడంతోనే మాయా పుట్టుక ఆరంభమవుతుంది. చైతన్య స్వరూపమే నేను అని గుర్తు తెచ్చుకోవటంతో శుద్ధమైన పూర్ణ ఆనందం అనేది కలుగుతుంది. తల్లి, తెలివైన వారు దేహంతో ఉన్నప్పుడే బ్రహ్మ జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నం చేస్తారు. అలా లేకపోతే చావు పుట్టుకల ఆగకుండా వెంట వెంటనే జరుగుతూ ఉంటాయి. ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానం కావాలి. జ్ఞానం దొరకడానికి ధ్యానం చేయాలి. ఆత్మ గురించి ఒకే మనసుతో ఆలోచించటమే ఆ ధ్యానం. అదే మనసుకు శాంతిని, తృప్తిని ఇస్తుంది. నీ మనసుని ఎవరైనా బాధపడేలా మాట్లాడి ఎవరైనా నొప్పిస్తే అలాంటి వారికి మౌనంగా సమాధానం చెప్పు. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెబుతుంది. ఇది గుర్తుపెట్టుకో. నీ విలువ అర్థం కాని వారిని పట్టించుకోవద్దు. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్లను వదులుకోవద్దు. ఈరోజు నీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి, కానీ భవిష్యత్తులో నీ కళ్ళల్లో ఆనందం ఉంటుంది. ఆ విలువైన రోజు కోసం ఓపికగా ఎదురుచూడు. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నేను సమాధానమిస్తాను. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనను నేను అంగీకరిస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోటనే ఉంటాను అన్న సంగతి మర్చిపోవద్దు. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ నుండి దూరం చేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన చెందవద్దు. నీ నిజాయితీనే నిన్ను గెలిపిస్తుంది. జీవితంలో ఏది నీ వెనక రాదు తల్లి, నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మనది కాదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. వీటిని నువ్వు గెలవగలిగితే నువ్వు నిజంగా గెలిచినట్టే. తల్లి, నీ కోరిక గురించి ఇక మర్చిపో. ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో. ఈరోజు నీకు Baba ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చాడు. జీవితంలో నువ్వు ఎదగాలి, మంచి స్థాయిలో ఉండాలి అన్నదే నా ప్రయత్నం. ఈరోజు నా మీద నమ్మకంతో చూసిన క్షణమే ఈరోజు ఆ మహాలక్ష్మి తల్లి నుదుటిని తాకావు. నీ ఇంట్లో ఎలాంటి సిరి సంపదల కోసం ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నావో, నువ్వు మళ్ళీ మళ్ళీ రాని వరాన్ని ఈరోజు దక్కించుకున్నావు. నువ్వు ఎప్పుడూ చూడలేనంత సంపదని ఈరోజు నువ్వు చూడబోతున్నావు. ఇకపై నీ జీవితం సంతోషకరంగా మారబోతుంది. నీ మనసులో ఉన్న ఆవేదన తగ్గిపోతుంది. ఇక హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి తల్లి. తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి అస్సలు ఆలోచించవద్దు. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలు ఆడే అనుబంధాలకు మౌనంగా దూరం అవ్వడం మంచిది. ఎందుకంటే అలాంటి మనస్తత్వం గలవారు నీకు ఎన్నడూ ఉపయోగకరంగా ఉండరు. ఎప్పుడూ నీ చుట్టూ ఇలాంటి వారు నువ్వు ఎప్పుడు ఇబ్బందుల్లో పడతావా, ఎప్పుడు కష్టాలకు గురి అవుతావా అని ఎదురు చూస్తారే కానీ నీ కష్టానికి పాలు పంచుకోరు. నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయు వారిపైన మండిపడవద్దు. ఈ Sai ఉన్నంత వరకు నిరంతరం నిన్ను రక్షిస్తూ ఉంటాడు. నమ్మకంతో ప్రశాంతంగా ఉంటే నీకు అదే మంచి జరుగుతుంది. ఎవరిని వాదించవద్దు, ఎవరి గురించి చెడుగా మాట్లాడవద్దు. నీ గురించి తప్ప ఏ ఇతరుల గురించిను పట్టించుకోవద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే మాత్రం స్పందించకు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు. ఎవరి కర్మకు వారే బాధ్యులవుతారు. ఇది గుర్తుపెట్టుకో. భగవంతుడి వద్ద మనందరి కోసం మంచి ప్రణాళిక అనేది ఉంది. ప్రాణాలతో ఉన్నాము అంటే మనం సాధించాల్సిన పనులెన్నో ఇంకా మిగిలి ఉన్నట్టే. అవేమిటో తెలుసుకోవడమే జీవిత లక్ష్యమని గుర్తుపెట్టుకో. కానీ మనం కోరికలు తీరిపోతే పొంగిపోతూ ఉంటాం, తీరకుంటే కుంగిపోతూ ఉంటాం.
కష్టం సుఖం అనే విష వలయాన్ని సృష్టించుకుని బ్రతుకును నరకంలా చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి కోరికలు అనేవి అంతులేనివి. వాటిని నువ్వు ఎంతవరకు తగ్గించుకుంటే నీ జీవితం అంత సంతోషంగా ఉంటుంది. ఇప్పుడున్న నీ కష్టం చూసి నీ భవిష్యత్తు నీకు భారంగా కనిపిస్తే ముందు నా ముందు కూర్చో తల్లి, నా మాటలు విను. ఈ Baba ఏం చెప్తే అదే చెయ్యి, నీ జీవితం తక్షణమే బాగుపడుతుంది. Sai పలుకులు ఎప్పుడూ నీకు మంచే జరుగుతాయి. Baba, నేను నీ చెయ్యి పట్టుకుంటే పొరపాటున ఎప్పుడైనా వదిలేస్తానేమో, దయచేసి మీరే నా చెయ్యి పట్టుకోండి. అప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెయ్యి వదలరు కదా. అది సంగతి తల్లి. నీ మనసులో మాట చాలా చక్కగా చెప్పావు. నీ మనసులో ఆవేదన నాకు అర్థమయ్యింది. అంటే ఎప్పుడైనా నీలో అహంకారం మొదలైతే ఆ క్షణం ఈ Sai వదిలిపెడతాడేమో అని భయపడుతున్నావు కదా. తప్పు తల్లి. నువ్వు ఎప్పటికప్పుడు నీలో ఉన్న అహంభావాలను, అహంకారాన్ని వదిలించుకోవాలన్నదే నా ఉద్దేశం. నీలో శ్రద్ధ సబూరి ఉన్నంతకాలం నువ్వు ఆనందంగానే ఉంటావు. ఎప్పుడైనా సంతోషంగా ఉన్న రోజుల్లో సంతోషాన్ని చూసి పొంగిపోయినా, లేదా సంపద నీ ఇంట్లో కొలువై ఆ లక్ష్మీదేవి నివాసం ఉన్నా కూడా ఎప్పుడూ నీ జీవితంలో అహంకారాన్ని బయట పెట్టకూడదు. నీళ్ళల్లో నిలబడి చేపలు పడుతున్న జాలరి కాళ్ల దగ్గర ఉన్న చేపలు ఎట్టాగైతే వలలో చిక్కుకోవో, అలాగే భగవంతుని పాదాలను ఆశ్రయించిన వారు మాయ యొక్క వలలో చిక్కుకోకూడదు, చిక్కుల్లో పడరు కూడా. కాబట్టి ఆ మాయలో నువ్వు ఉండకూడదు అన్నదే నా సిద్ధాంతం. Sai విభూతిని ఎప్పుడూ ధరిస్తూ ఉండు. ప్రతి క్షణం నీ కష్టానికి పాలు పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉంటాను. తల్లి, పరమాత్మ అంటే ఎవరో తెలుసా? గుడిలో ఉన్న రాయి అని మాత్రమే అనుకోవద్దు. పరమాత్మ అంటే అన్ని కాలాలలో ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, మన హృదయంలో కూడా సజీవంగా ఉన్నవాడు ఆయనే పరమాత్మ. ముందు నువ్వు ఆయన మనసు గెలవాలి. ఆయన మనసు గెలిస్తేనే నీ జీవితం మోక్ష మార్గమవుతుంది. పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం చాలా ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది అని చెబుతారు. పవిత్ర హృదయంతో ధ్యానం చేయగలిగితే మన హృదయాలలో జ్ఞాన జ్యోతి కొలువై ఉంటుంది. ఇది పరమాత్మని యొక్క సిద్ధాంతం. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు తల్లి. నీకు రావాలని రాసిపెట్టి ఉంటే ఏది ఆగదు కూడా. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని మాత్రం పొంగిపోవద్దు. ఈ రాకపోకలనేటివి నీ కర్మలో ఒక భాగమే అని మాత్రం గుర్తుపెట్టుకో. ఏది శాశ్వతం కాదు తల్లి. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొక్కటి ఉండదు. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీరుని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కోల్పోకుండా కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది ఈ Sai మాట. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా ఉంటే చాలు, నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. ఈ ప్రపంచంలో అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో కూడా ఎవరూ నాకు సహాయం చేయడం లేదే అని బాధపడవద్దు. అలాంటి భావన నీలో ఉంచుకోవద్దు. నేనుండగా వేరొకరితో పని ఎందుకు చెప్పు? ఆ పనిని నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నీవు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపవుతుంది. అందుకే ఏ మనిషైనా సరే వచ్చిన దారిని మర్చిపోకూడదు. అలాగే ఈ రోజు ఉన్న సుఖాలపై వ్యామోహం పెట్టుకొని అవే శాశ్వతమని భావించకూడదు. నువ్వు నమ్మిన దేవుడు నీకు అండగా ఉన్నంత వరకు నీవు దేనికి భయపడవలసిన అవసరమే లేదు తల్లి. నోరులేని జీవులు ఆకలి అని అడగలేవు కదా. అందుకే నోరున్న మన మనుషులకు ఆ జీవుల్లో కూడా పరమాత్ముడు ఉన్నాడని చక్కటి ఉదాహరణ ఆ భగవంతుడిలో చూడు. నా బిడ్డవైన నీవు భయపడవద్దు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే నేను వెళతాను. తల్లి, నీకొక విషయం తెలుసా? ఈ Sai ముందుకు ఒక భక్తురాలొచ్చి ఇలా అడిగింది, Baba, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా నువ్వు కనిపిస్తున్నావు, మరి నేను బాధలో ఉంటే నువ్వు కనిపించడం లేదు అని అడిగింది. అప్పుడు Baba, నువ్వు బాధలో ఉంటే నేను నీలోనే ఉండి ఆ బాధను భరిస్తున్నాను అని చెప్పాడు. నీ బాధ్యతలు, విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చింతగా ఉంటే చాలు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయానికి అనుకూలంగా ఆ భగవంతుడు నీ చేతనే జరిపిస్తాడు. నువ్వు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయాలి. కష్టాలు ఎదురవుతున్నాయని చేసే పనిని వదిలిపెట్టి పారిపోకూడదు. ఆ కష్టాలు దాటితేనే సుఖమనేది ప్రాప్తిస్తుంది. దాటించడానికి నేనున్నాను కదా తల్లి, మరి ఇంకా ఎందుకు బాధపడతావు? సాయినాథుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించే దయాగుణం కలవాడు ఈ Sai నీ ముందు వాలిపోతాడు. గురువుకు పగ్గాలప్పగించి నిశ్చింతగా ఊరికే కూర్చో తల్లి. చేయవలసినదంతా నేను చేసి నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను. ఇది గుర్తుపెట్టుకో. ఈరోజు ఒక కోరికతో నా ముందు వచ్చి కూర్చున్నావు. ఈరోజు ఈ Sai నీకొక మాట చెప్పాడు. తల్లి, మనస్ఫూర్తిగా ఆ మహాలక్ష్మి నుదుటిని తాకమ్మా అని, నీకొక వరం ప్రసాదిస్తాను అని, చూడలేనంత ధనం చూస్తావు అని చెప్పాను. నిజం కాబోతుంది. నీ జీవితం ఒక మంచి మార్గాన్ని ఎంచుకుంది. ఇక మీదట సంతోషాన్ని చూడబోతున్నావు. ఆ తల్లి అనుగ్రహం కూడా నీకు కలగబోతుంది. రాబోయే రోజులలో అన్ని సంతోషాలే. నీ ఇంట్లో ఎంతటి కష్టం వచ్చిందో సంపద రాగానే అది తొలగిపోతుంది. అలాగే ఆ సంపదని చూసి మురిసిపోవద్దు, అది ఎంతో కాలం నిలవదు. సంపద, సంతోషం, అలాగే కష్టం, బాధలు ఇవన్నీ కూడా అశాశ్వతాలే, ఏదీ శాశ్వతం కాదు. Baba, నాకు ఒక సంతానాన్ని ప్రసాదించు, ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్నాను కదా అని నా బిడ్డ అడుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తుంది. తల్లి, నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. నీ వాళ్ళు ఎంతో ఆనందంతో పొంగిపోతారు. రాబోయే రోజులలో తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది. ఆ బిడ్డతో నువ్వు జీవితాంతం సుఖంగా ఉంటావు తల్లి. ఇది నీకు ఈ Baba ఇస్తున్న వరం, గుర్తుపెట్టుకో తల్లి. ఈ మాటలన్నీ మరిచిపోకుండా జాగ్రత్తగా నీ జీవితంలో పాటిస్తావని చెప్పాను కాబట్టి ఈ మాటలు నీకు నచ్చుతాయని అనుకుంటున్నాను అని Baba ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈరోజు Baba అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.